అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారికి మిశ్రమ వాతావరణం కలదు. కీలక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించాలి. ఒక శుభవార్త మీ ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది. ఒక ముఖ్య వ్యవహారంలో ఆర్థిక సాయం అందుతుంది. శ్రీ లక్ష్మీదేవి సందర్శనం శుభకరం. ప్రారంభించిన పనులలో ఇబ్బందులను అధిగమిస్తారు. ముఖ్యమైన విషయాల్లో స్పష్టత లోపించకుండా చూసుకోవాలి. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఊహించిన ఫలితాలను అందుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో సమయస్ఫూర్తి అవసరం. బంధుమిత్రులతో కొన్ని సందర్భాల్లో మొహమాటం లేకుండా స్పష్టంగా ఉండటమే మేలు. కలహాలకు దూరంగా ఉండాలి. రుణభారం పెరగకుండా చూసుకోవాలి. ఒత్తిడిలో నిర్ణయాలు తీసుకోకండి. ఇష్టదేవత ఆరాధన శుభప్రదం. జీవిత భాగస్వామితో అపార్థాలు తలెత్తుతాయి. పెళ్లి సంబంధాలు వెనక్కు వెళతాయి. వ్యాపారాలలో భాగస్వాముల వల్ల నష్టపోవడం జరుగుతుంది. ఈ రాశి వారికి రాహు రాకతో అపార మేలు జరుగుతుంది. ఇప్పటి వరకు ఏర్పడిన అడ్డంకులు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల సహకారంతో చేపట్టిన పనులు అన్నీ పూర్తి చేస్తారు. అన్నింటా విజయాన్ని సొంతం చేసుకుంటారు. దంపతుల మధ్య ఏమైనా సమస్యలు ఉంటే అవి పరిష్కారం అవుతాయి. విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కష్టం ఫలిస్తుంది. లక్ష్యాన్ని సాధిస్తారు. మాట తీరు ఆకట్టుకుంటుంది. రావాల్సిన ధనం అందుతుంది. విలాసాలకు విపరీతంగా వ్యయం చేస్తారు. గృహం ప్రశాంతంగా ఉంటుంది. వాయిదా పడిన పనులు పూర్తి చేస్తారు. ఒకరి వద్ద మరొకరి ప్రస్తావన తగదు. పోగొట్టుకున్న పత్రాలు లభ్యమవుతాయి. దూరపు బంధువుల ఆహ్వానం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. మీ అదృష్ట రంగు వెండి మరియు తెలుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.